మాకు పొదుపులోని మాత్రం మాకు సబ్సిడీ పడ్డదండి. యాభై వేలకి ముప్పై వేలు సబ్సిడీ ఇచ్చారు. సంవత్సరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పున పడుతున్నాయి అన్నమాట. పా పిల్లలకేమో ఫీజు రింబర్స్మెంట్లు పడ్డాయండి. ఇంటర్ చదివిన పాపకేమొచ్చి ఏడు వేల ఐదు వందలు పడ్డాయి. బీటెక్ చేస్తున్న అమ్మాయికి ఏమొచ్చి పదిహేను వేలు పడ్డాయి. మళ్ళీ ఇంకో పాప చేసింది మా పాప, ఆ పాపకి కూడా ఏడు వేల ఐదు వందలు పడ్డాయి. నెక్స్ట్ ఏమొచ్చి మా పెద్ద పాపకేమో మన సచివాలయంలో జాబ్ వచ్చింది వార్డ్ ప్లానర్గా. పాప బాగానే చేసుకుంటుంది జాబు ఆయన దయ వల్ల.
ఇప్పుడు అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి జగన్ గారు చాలా వరకు అంటే విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
మెయిన్ పిల్లలకి బాగా బెనిఫిట్స్ వచ్చాయి. పిల్లల దగ్గర టాక్ కూడా ఏంటంటే ఓట్లు వేసిన వాళ్ళకే కాదు, ఓటు ఓటు హక్కు లేని మాకు కూడా ఆయన అంత మంచి బెనిఫిట్స్ చేశారని పిల్లల దగ్గర కూడా వింటున్నాను నేను విన్నంత వరకు.
అంటే స్కూల్స్ ఎలా అంటే ఆ, ఏ విధంగా డెవలప్ చేస్తారు స్కూల్స్ కానీ?
అంటే మన ఇప్పుడు మేమైతే మా పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదివించామండి, చాలా ఇబ్బంది పడి చదివించాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా సరే ఎడ్యుకేషన్ చాలా బాగా ఉపయోగపడింది పిల్లలకి. వాళ్ళకి ఫుడ్ పరంగా కానీ బాగానే చూసుకుంటున్నారు. ఇంట్లో పేరెంట్స్ క్యారీజే కట్టాలని లేదు, వాళ్ళ ఇంట్లో నుంచి పనిలోకి వెళ్ళిపోయినా సరే క్యారీజ్ అవసరం లేదు పిల్లలకి. నెక్స్ట్ బట్టల కోసం అని కానీ బ్యాగులు బూట్లు అని కానీ ఇబ్బంది పడే పని లేదు. అవన్నీ కూడా మన గవర్నమెంట్ చూసుకుంటుంది.
ట్యాబ్లు ఇస్తున్నారు ఫ్రీగా.
ట్యాబ్లు ఇస్తున్నారు. మరి పిల్లలకి వైఫై కావాలి అంటే మన పిల్లలు బాగా ఇబ్బంది పడేవారు కదా, ఇప్పుడు అవి కూడా ఇంకా ప్రొవైడ్ చేస్తే ఇంకా సంతోషంగా ఫీల్ అవుతారు పేరెంట్స్ ఎవరైనా సరే.
ఇప్పుడు అమ్మఒడి అన్నది అన్నది మీ అంటే పేరెంట్స్ అంటే దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటారు అమ్మఒడి?
అమ్మఒడి అంటే అండి, ఇంతకుముందు అయితే మేము పొదుపులో డబ్బులు తీసుకొని అవి లోన్ పెట్టు అవి లోన్ కట్టుకుంటూ పిల్లలకి ఫీజులు కట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయన ఇచ్చే ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఇచ్చే డబ్బులు మా పిల్లలకి సరిపోతున్నాయి. మాలాంటి వైపు పిల్లలు కాలేజ్ పిల్లల వైపు చూస్తే మాత్రం జగన్ గారు అంటున్నారు. ఎందుకంటే ఫీజు రింబర్స్మెంట్లు అయితే లక్షల్లో పోసి కట్టాలి. ఒక గీతం కాలేజ్, ఒక గాయత్రి ఏదైనా చదవాలి అంటే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా ప్రాబ్లం ఉంది. కానీ ఇప్పుడు ప్రెజెంట్ అయితే లేదు, అంతా మాఫీ చేశారు కనుక ఒక బిల్డింగ్ ఫండ్ ఎనిమిది వేలు పదివేలు కడితే సరిపోతుంది. అప్పట్లో అయితే అలాగ ఉండేది కాదు కదా. మా అలాంటి పెద్ద కాలేజీలకు వెళ్ళి చదవాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడైతే పిల్లల ఎడ్యుకేషన్ మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు మాకు ఎలా ఉందండి ఇప్పుడు?
Please subscribe dot news.